వస్తుంది. లేదు సెలెక్ట్ అయితే వాళ్ళ అదృష్టం. బాగా చేద్దాం అందరం. ఏమా, ఎందుకంటే మనం ఒక ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు సీఎం గారు ఆలోచన ఏంటంటే కాన్స్టిట్యున్సీ, డిస్ట్రిక్ట్, స్టేట్ గ్రోత్ చూపించాలి మనం. ఇక్కడ ఏం అవకాశాలు ఉన్నాయి గ్రోత్ చూపించడానికి? ఇక్కడ ఏమైనా ఎంప్లాయ్మెంట్ చేయడానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయా? ఇప్పుడు ఉన్న వాళ్ళకి హ్యాండీక్రాఫ్ట్స్, ఇప్పుడు వినాయకుడు బొమ్మలు చేస్తున్నారు, ఇంకా వాళ్ళకి ఏమైనా టెక్నాలజీ మనం ఏమి ఇస్తే బాగుంటుంది, స్కిల్స్ ఇప్పుడు వాళ్ళు ఏంటంటే వినాయక చవితి అప్పుడే బొమ్మలు చేస్తారు. అలా కాకుండా సంవత్సరం అంతా వాళ్ళు చేసుకోవాలంటే మనం ఏం చేయొచ్చు అనేది ఇలాంటివి కొన్ని ఐడెంటిఫై చేయాలి మనం. చేసి వాళ్ళ స్కిల్స్ కూడా ఇచ్చి చేస్తే వాళ్ళ జీవన స్థితిగతులు పెరుగుతాయి, ఆటోమేటిక్గా మన జీడిపి అన్నీ కూడా పెరుగుతాయి. అలాగే మన కాన్స్టిట్యున్సీ కూడా అందుకని మ్యాపింగ్ చేసుకోవాలి. ఇది డెవలప్మెంట్ వెల్ఫేరే ఒకటే కాదు, ఈ వాళ్ళని ఆర్థికంగా బలోపేతం కావాలి. దానికోసం ఈ బంగారు కుటుంబాలు అనేది దానికోసం వాళ్ళకి దత్తత తీసుకుని వాళ్ళకి సపోర్ట్ చేసి గైడ్ చేయటానికి గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్స్ ఉన్నాయి, ఎంఎస్ఎంఈ పెట్టుకోవచ్చు. ఇప్పుడు చదువుకున్న వాళ్ళు అందరూ కొంతమంది ఏదైనా పెట్టుకోవాలి, యూనిట్ పెట్టుకోవాలంటే ఎంఎస్ఎంఈ స్కీమ్స్ పెట్టుకోవచ్చు. అట్లా మనం ట్రైనింగ్స్ ఇవ్వాలి. దానికోసం ఇదంతా మనం చేసేది. ముఖ్యమంత్రి గారు ఈ 4-5 ఇయర్స్లో అందరినీ కూడా దిగువ ఉన్నటువంటి బీపీఎల్ ఫ్యామిలీస్ అన్నింటినీ కూడా పైకి తీసుకోవాలనేది మన ఆలోచన. ఇక్కడ అగ్రికల్చర్ లేదు కదా మీ దాంట్లో, అగ్రికల్చర్ వస్తుంది, హార్టికల్చర్ ఏమైనా ఉందా? చూడండి అలా ఏం చేస్తే బాగుంటుందో. వేకెంట్ ల్యాండ్స్ ఏమైనా ఉన్నాయా? అవన్నీ కూడా మనం మగ్గం పని అందరం కష్టపడి చేద్దాం.
ఒకసారి ఇన్ఛార్జీలు కూడా చెప్పాలి సార్.
ఆదివారం ఇబ్బంది పెట్టామా?
పీ పోలింగ్ ఇన్ఛార్జీలు ఒకసారి
అదే చెప్తున్నా, మా వాళ్ళందరూ కూడా రేపు రమ్మన్నాము.
వస్తున్నారు.
రేపు సాయంత్రం మధ్యాహ్నం మీటింగ్ ఉంది, దాంట్లో వీళ్ళని కోఆర్డినేట్ చేసి వీళ్ళందరూ కలిసి ఐడెంటిఫై చేయాలి. కూర్చుని మీరందరూ కూర్చుని ఎవరున్నారు ఇక్కడ ఉన్న జీవీజీ వాళ్ళు ఉంటారు ఈ పక్కన, ఆ గోల్డ్ కవరింగ్ వాళ్ళని పట్టుకుంటాం, ఎంతమంది మీరు దత్తత తీసుకుంటారో అడుగుతాం. మా సింగ్ గారు ఉన్నారు, ఆయన 10 మందిని తీసుకోగలరు. అట్లా మనం కొంతమందిని ఐడెంటిఫై చేస్తాం, చేసి అట్లా
వాళ్ళ కోఆపరేషన్ లేకుండా మన వాళ్ళు చేయలేకపోతున్నారు.
ఎవరెవరు ఉన్నారు
అది
చూస్తారు. అవన్నీ ఏం చేయాలో ఒకసారి ప్లాన్ చేయాలి.
రైజింగ్ చేయాలి సార్. 40 మీటర్స్ రోడ్ రైజింగ్ కరెక్ట్గా లేవు సార్. అది అక్కడ పల్లం అయిపోయింది సార్. ఒక 40 మీటర్స్ రోడ్ రైజింగ్ చేస్తే
అలాంటి గ్యాప్లు చూసుకోండి, గ్యాప్లు ఏమున్నాయో ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకుని చేయండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆక్రమణల మటుకి ప్రోత్సహించవద్దు. సొందుల్లో ఇప్పుడు ఏం ముట్టుకోం కానీ సొందులో కూడా వేయొద్దని చెప్పండి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నాయి తీయొద్దు కానీ మెయిన్ రోడ్స్ అన్ని కూడా ఎక్కడ వేయటానికి వీల్లేదు. ఎవరు మీ మొహమాట పడద్దు. అనుకుంటే మీరు కమిషనర్ గారికి చెప్పండి. మన ముందు 5 సంవత్సరాలు సమస్యలు ఎవరికైనా చెప్పుకోవాలన్నా కూడా ఎవరు పట్టించుకునేవాళ్ళు లేరు. ప్రజాప్రతినిధులు అయితే వాళ్ళు గాలికి వదిలేశారు. వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళ సంపాదన కోసం తిరిగారు తప్ప ప్రజా సమస్యల గురించి చెప్పుకోవడానికి కూడా అడ్రస్ లేకుండా తిరిగారు. అలాగే అధికారులకు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళని బెదిరించే కార్యక్రమాలు చేశారు. కానీ ఇవాళ మా ప్రభుత్వం, మన ప్రభుత్వం ఇవాళ పథకాలు అందించడమే కాకుండా ఇవాళ ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుని, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయా, లేదు రేషన్ కార్డు సమస్యలు ఉన్నాయా, లేదు పెన్షన్ సమస్యలు అని చెప్పి అన్నీ కూడా తీసుకుని యాప్లో కూడా అవన్నీ కూడా అప్లోడ్ చేసుకుని ఆ వచ్చినటువంటి గ్రీవెన్స్ అన్నింటినీ కూడా టైం బౌండ్ పెట్టుకుని పరిష్కారం చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. ఎలా అయితే మనం వెళ్తున్నటువంటి సందర్భంలో ప్రతి ఏరియాలో ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాలు కానీ, ప్రభుత్వానికి సంబంధించిన హాస్టల్స్ కానీ, అక్కడ ఉన్నటువంటి మౌలిక వసతులకు సంబంధించిన విషయాలు కానీ అన్నీ కూడా అవగాహన కల్పించుకుంటూ ఇవాళ వెళ్ళిన దగ్గర సచివాలయాల్లో సచివాలయ ఎంప్లాయీస్తో పాటు మున్సిపల్ అధికారులు, అలాగే ఎలక్ట్రికల్కి సంబంధించినటువంటి అధికారులు, తహసీల్దార్, ఎంఆర్ఓ ఆఫీస్ సంబంధించినటువంటి అధికారులు అందరూ కూడా ఫాలో అవుతూ సచివాలయంలో కూడా రివ్యూ చేసుకుని ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆలోచన చేస్తా ఉన్నారో, ఏ రకంగా మన స్థితిగతులు పెంచాలి, పేదరికం లేనటువంటి సమాజాన్ని నిర్మాణం చేయాలన్నారు. P4 మీద కూడా అందరితో కూడా మాట్లాడటం జరుగుతుంది. ఎంతమంది బంగారు కుటుంబాలు వచ్చినాయి, వారిని దత్తత తీసుకునే మార్గదర్శులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఏ రకమైనటువంటివి వాళ్ళు ఆశిస్తూ ఉన్నారు, వాళ్ళు పైకి రావడానికి కావాల్సినటువంటి వాళ్ళు ఆశించే పిల్లల చదువుల గురించి ఆశిస్తున్నారా, లేదు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి ఏదైనా యూనిట్ పెట్టుకుంటామని ముందుకు వస్తా ఉన్నారా, ఇవన్నీ కూడా చేస్తూ ఇవన్నీ కూడా టైఅప్ చేసి త్వరలోనే ఒక ప్రణాళికాబద్ధంగా ఇటు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి కొన్ని రాయితీలు కానీ, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి రాయితీలు కానీ, అలాగే ఎంఎస్ఎంఈ స్కీమ్స్లో కానీ దేంట్లో కవర్ అయితే వాళ్ళందరూ కూడా దాంట్లో పెట్టి ఆ యూనిట్స్ పెట్టే కార్యక్రమాలు చేయటం. అదేవిధంగా ఆ సచివాలయాల పరిధిలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి చేతి వృత్తులకు సంబంధించి కానీ, లేదు ఏదైనా చిన్న చిన్న ఇండస్ట్రీస్కి సంబంధించి ఏమైనా ఉన్నాయా, ఇంకా అక్కడ జరుగుతున్నటువంటి వాళ్ళ పనులు ఏమున్నాయి, వాటిని ఎలా మనం అప్గ్రేడ్ చేయొచ్చు, ఎలా స్కిల్స్ వాళ్ళు పెంపొందింపవచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళతో డిస్కస్ చేయడం జరుగుతుంది. దానికి రేపు మచిలీపట్నంలో ఉన్నటువంటి అటు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన టోటల్ సచివాలయాలకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అధికారుల్ని, అలాగే కొంతమంది ప్రజాప్రతినిధుల్ని, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకుల్ని కూడా ఒక వర్క్షాప్ లాగా కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది.